గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటే గురువు పరబ్రహ్మతో సమానం. అమ్మ మనకు జన్మనిస్తే గురువు పునర్జన్మనిస్తారు. శిలను శిల్పంగా మార్చినట్లు మనలోని చెడును తీసేసి మంచి గుర్తింపిస్తారు. భారతదేశ భవితవ్యాన్ని నిర్ణయించే భావి భారతాన్ని తయారు చేయడానికి గురువులు, పాఠశాలలు ఉపయోగపడతాయి. అలాంటి గుడిలో గొప్ప వృత్తిలో ఉన్న కొందరు ఉపాధ్యాయులు ఆ వృత్తికే అవమానం తెస్తున్నారు. స్కూల్ పిల్లలు చేసే ప్రతిజ్ఞలో ఖురాన్ నేర్పిస్తున్నారు, దానినే ప్రతిజ్ఞగా చేయిస్తున్నారు. ఇంతకీ పిల్లలకు మత మరకలను అంటిస్తోన్న మతోన్మాదులెవరు? ఎక్కడ జరిగింది ఈ ఘటన?
అస్సాంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రార్థనగా ఖురాన్ ఆయత్. స్కూల్ పిల్లల్లో మతతత్వాన్ని నూరిపోస్తున్న ఉపాధ్యాయులు. తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు, హిందువులు. హిందూ మతం ప్రమాదంలోకి వెళ్లబోతోంది. విద్యార్థుల భవిష్యత్తు నుంచి మొదలు పెడితే వ్యాపారవేత్తలు, కూలీలు ఇలా అన్ని వైపుల నుంచి ఓ కుట్ర జరుగుతోంది అని మాత్రం అర్థమవుతోంది. ఇప్పటికే సనాతన ధర్మం మీద దాడి జరుగుతుంటే మరో పక్క నుంచి స్కూల్ పిల్లల్లో విద్యా వ్యవస్థలతో పాటు దేశభక్తిని పెంపొందించాల్సింది పోయి మతతత్వాన్ని నూరిపోసే ప్రయత్నం జరుగుతోంది. దానికి అస్సాంలో బీజం పడినట్లుగా కూడా తెలుస్తోంది. ఇప్పుడు ఏకంగా ఈ కుట్రను గవర్నమెంట్ పాఠశాలల్లోకి కూడా తీసుకువచ్చారు. అస్సాంలో ఒక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ఇద్దరు ఉపాధ్యాయుల మార్గదర్శకత్వంలో చిన్నపిల్లలు ఉదయం ప్రార్థనా ఖురాన్ ఆయత్తును పఠిస్తున్నట్లు కనిపించిన ఒక షాకింగ్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బొంగైగావ్ జిల్లాలోని ఆరు వందల పంతొమ్మిది భద్రగావ్ ఎల్పీ పాఠశాలలో ఈ ఘటన జరిగింది. ఆ పాఠశాలల్లో చాలా మంది హిందూ విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ సంఘటన బయటికి రావడంతో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సస్పెన్షన్కు గురయ్యారు. ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది హిందూ తల్లిదండ్రులు ఉదయం ప్రార్థనల్లో ఖురాన్ ఆయత్ పఠించడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆ పిల్లల తల్లిదండ్రులతో సహా పలు హిందూ సంఘాలు ఈ సంఘటనకు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలకు పాల్పడిన ప్రధానోపాధ్యాయులకి వ్యతిరేకంగా హిందూ విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. మరికొందరు విద్యా సంస్థలలో లౌకికవాదం, మతపరమైన ఆచారాల మధ్య సమతుల్యతపై ఆందోళనను హైలైట్ చేశారు. ఈ సంఘటనపై జిల్లా కమిషనర్ వెంటనే విచారణ ప్రారంభించారు. అయితే జిల్లా విద్యాశాఖ ప్రాథమిక దర్యాప్తులో ఉదయం అసెంబ్లీ సమయంలో ఖురాన్ మొదటి అధ్యాయాన్ని పఠించడం రోజువారీ దినచర్య అని తేలింది. ముస్లింలు ఎక్కువగా నివసించే ప్రాంతంలో ఉన్న ఈ పాఠశాలల్లో ఎక్కువగా మైనారిటీలు వర్గానికి చెందిన విద్యార్థులు ఉన్నారని పీటీఐ నివేదిక తెలిపింది. జిల్లా విద్యాశాఖ అధికారి దర్యాప్తు నిర్వహించి ప్రభుత్వ నిబంధనలను తీవ్రంగా ఉల్లంఘించినందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జహరుల్ ఇస్లాం, సర్వశిక్ష అభియాన్ సిఆర్సీ నిర్మల్ చౌదరిని సస్పెండ్ చేశారు. పాఠశాలలోని మరో ఇద్దరు ఉపాధ్యాయులను కూడా అధికారులు తక్షణమే సస్పెండ్ చేశారు.
సస్పెండ్ అయిన పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జెహరుల్ ఇస్లాం రెండు వేల పదిహేనులో పాఠశాలలో చేరినప్పటి నుంచి ఉదయం ప్రార్థన కోసం సూరా ఫతేహాను చెప్పిస్తున్నట్లు తేలింది. ఈ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఉదయం ప్రార్థన పేరుతో ఇతరులపై ఇస్లామిక్ మతాన్ని రుద్దుతున్నారని స్థానికులు ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వ నియమ నిబంధనల ఉల్లంఘనపై దర్యాప్తు జరపాలని, ఈ దురాచారాలను వెంటనే నిలిపివేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇలాంటి సంఘటన జరగడం అనేది మొదటిది కాదని స్థానికులు అంటున్నారు. ముస్లిం మెజారిటీ ప్రాంతంలోని పాఠశాలల్లో హిందూ విద్యార్థులు ఇస్లామిక్ ప్రార్థనలు చేయమని బలవంతం చేసిన సంఘటనల గురించి గతంలో కూడా అనేక ఫిర్యాదులు చేశారు. మా రాష్ట్రం అంతటా విద్యార్థుల తరగతులకు ముందు ఉదయం ప్రార్థనలతో తమ రోజును ప్రారంభిస్తారని లఖింపూర్ ఎమ్మెల్యే మనవ్ దేకా ఆగస్టు పద్దెనిమిదిన తన ఎక్స్ ఖాతా ద్వారా అదే వీడియోను పంచుకున్నారు. కానీ బొంగైగావ్లోని ఒక పాఠశాలలో రోజువారీ ప్రార్థనలకు బదులుగా పిల్లలతో ఖురాన్ పఠనం చేయిస్తున్నారు. ఎవరి ప్రభావంతో ఈ యువ విద్యార్థులను అలా చేయమని బలవంతం చేస్తున్నారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆయన వాదనను అనుసరించి అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిస్వా శర్మ అదే రోజున పాఠశాల ప్రధానోపాధ్యాయుని సస్పెండ్ చేసినట్లు ధృవీకరించారు. పాఠశాలల్లో ఎలాంటి తీవ్రవాదాన్ని అనుమతించకుండా ప్రభుత్వ చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే పాఠశాలల్లో రాడికలైజేషన్ను నిరోధించడమే ఈ చర్య లక్ష్యమని ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ అన్నారు. కాగా కొంతమంది ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించగా మరికొందరు దీనిని ఎంపిక చేసిన దౌర్జన్యంగా భావించి విమర్శించారు. సరస్వతి వందన, గాయత్రి మంత్రం వంటి హిందూ ప్రార్థనలను తరచుగా పాఠశాలల్లో విధించడం జరుగుతుందని, కానీ చాలా అరుదుగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని హిందువులు మండిపడుతున్నారు.